Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. శనివారం రోజు లిక్కర్ కేసులో, అదే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి ఇంటరిమ్ బెయిల్ వచ్చింది. అది దేనికి వచ్చింది ఆయనకి అంటే, రా ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఢిల్లీకి వెళ్ళి ఎన్నికల్లో ఓటు వేసి మళ్ళీ పదకొండో తారీఖున ఎగ్జాక్ట్గా వచ్చేసి ఆయన సరెండర్ అయిపోవాల్సిందే. ఎవరితోటి పెద్దగా మాట్లాడడానికి లేదు, మీడియా సమావేశాలు పెట్టడానికి లేదు, అనేక కండిషన్లతోటి ఇంటరిమ్ బెయిల్ అనేది ఇచ్చింది. కేవలం పార్లమెంట్కి వెళ్ళడం, ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఓటు వేయడం, రావడం, ఇంతే. It's clear అయ్యింది. ఆ న్యూస్ మనకి బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, మాట్లాడుకున్నాం. సరే ఇదంతా కూడా గేమ్లే, పైన ఎలాగో ఉంటాయి పవన్ అని చెప్పి చాలామంది చెప్పారు. బాగుంది, అంతా బాగానే ఉంది. అది అయిపోయిన ఎగ్జాక్ట్గా ఇంకొక రెండు మూడు గంటల్లోనే ఇంకొక వార్త వచ్చిందండి. అంటే ఇంకా ఆ మూమెంట్కి ఆఫీస్ క్లోజ్ చేసుకోవడం, మనకి ఇంటికి వెళ్ళిపోవడం, నిమజ్జన కార్యక్రమాలు ఇవన్నీ నడుస్తున్నాయి కాబట్టి ఆ రోజు మనం పట్టించుకోలేదు. ఇంకా నిన్న సంపూర్ణ చంద్రగ్రహణం, ఆదివారం ఆఫీసులకు సెలవు కాబట్టి నిన్న కూడా మనం వార్తను పట్టించుకోలేదు. అయితే వరుసగా మొన్న నిన్న ఉన్నటువంటి అప్డేట్ చూస్తే ఇప్పుడు దాని మీద మాట్లాడుకుంటే ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి చాలా ప్రేమతో ఆప్యాయంగా అన్న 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 అని పిలుచుకునేటువంటి కృష్ణమోహన్ రెడ్డికి, ధనుంజయ రెడ్డికి, అలాగే వైఎస్ భారతీరెడ్డి ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్నీ కూడా చెక్ చేసేటువంటి, మొత్తం ఆ ఫైనాన్స్ సంబంధించి చూసుకునేటువంటి ఆడిటర్ బాలాజీ గోవిందప్ప, సమదర్ కంపెనీలో డైరెక్టర్ కూడా బాలాజీ గోవిందప్ప, ముగ్గురికి కూడా తొంభై రోజులు పైన ఉన్నారు కాబట్టి ఆప్షనల్గా బెయిల్ అనేది వచ్చేసింది. బేసిక్గానే వస్తుంది, తొంభై రోజులు ఉన్నారు కాబట్టి ఇంకా ఛార్జ్ షీట్ అయ్యింది, దాని తర్వాత ఏంటి ప్రొసీడింగ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ముగ్గురికి కూడా బెయిల్ అనేది వచ్చింది. దాదాపు వీళ్ళకి లక్ష రూపాయల చొప్పున రెండు పూచీకత్తులు ఇచ్చి వాళ్ళ పాస్పోర్ట్లని కూడా పోలీసులకు అక్కడ ఇచ్చి కోర్టుకి సమర్పించి ఆ తర్వాత బెయిల్ తీసుకొని మీరు బెయిల్ కండిషన్లో ఉన్నారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకున్నానని చెప్పి చెప్పారు. సో ముగ్గురు ఎవరైతే ఉన్నారో లిక్కర్ కేసులో వీళ్ళందరికీ కూడా బెయిల్స్ అనేది వచ్చింది. తర్వాత డిఫాల్ట్ బెయిల్ అయిపోయింది. ఇక దర్యాప్తు కొనసాగుతోంది. విట్నెస్ స్టేట్మెంట్లు, ఫైనాన్షియల్ స్టేట్మెంట్లు, అసలు రూటింగ్ ఎలా జరిగింది ఏంటనేది మనం డే బై డే మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఇక్కడ ఇంకొక పెద్ద డ్రామా జరిగింది. సరే, కోర్టు వారు బెయిల్ ఇచ్చారు, శనివారం రోజు అయ్యింది. టైమింగ్ అనేది ఉంటుంది. ఉదయం రోజే బెయిల్ వచ్చింది అంటే బెయిల్ పేపర్లు తీసుకెళ్లి సెంట్రల్ జైల్లో సబ్మిట్ చేసే వాళ్ళకి సబ్మిట్ చేసిన తర్వాత ప్రొసీడింగ్స్ అన్నీ కూడా అయ్యి, I mean procedure follow అయ్యి దాని ప్రకారం రిలీజ్ చేస్తారు. ఒక పది నిమిషాలు అటు ఇటు లేట్ అవ్వచ్చు. దీనికి మనోళ్ళు చేసినటువంటి రాద్ధాంతం అంతా ఇంత కాదు. ఎవరు మన కృష్ణమోహన్ రెడ్డి కానీ లేదంటే ధనంజయ రెడ్డి కానీ ఈ రిలీజ్ అవ్వడానికి కేవలం ఒక గంట సేపు ఆలస్యం అయ్యింది. ఇంకా నన్ను జైల్లోనే ఉంచేస్తారేమో, బెయిల్ వచ్చినా కూడా మళ్ళీ సోమవారం వదులుతారేమో, ఆదివారం అసలు బెయిల్ మీద ఎవరిని రిలీజ్ చేయరు, అలా అనుకుంటే ఇంకా సోమవారమే అవుతుందేమో అని చెప్పి ఇగో కావాలనే కుట్ర చేసి ఇదంతా చేస్తున్నారు, ఏమనుకుంటున్నారు మీరు అసలు, మీరు కావాలని చేస్తున్నారా ఇది కోర్టులు కానీ లేదంటే ఇది కానీ అని చెప్పి తెగ రెచ్చిపోయాడు ఆయన.
చాలా రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. సో ఎక్కడ నన్ను విడుదల చేయలేకుండా వదిలేస్తారో పక్కకి, ఓ పక్కన మిథున్ రెడ్డి ఏమో వెళ్ళిపోయాడు శుభ్రంగా. మధ్యాహ్నానికల్లా బ్రేకింగ్ న్యూస్ వచ్చిన వెంటనే బెయిల్ వచ్చింది, ఇంటరీమ్ బెయిల్ అనగానే పేపర్లు టక్మని రావడం, అలా ఇలా పెట్టడం అయిపోయింది. మరి మమ్మల్ని పట్టించుకునేవాడు ఎవడో లేడా ఇక్కడ అని చెప్పి ఫ్రస్ట్రేషన్లోంచి ఆ మాటలు వచ్చాయి, ఇంకోటి తెలియదు. కానీ చట్టం లేదు, న్యాయం లేదు. గౌరవ న్యాయమూర్తులు, కోర్టు వారు, కోర్టు రిజిస్ట్రారు అందరూ కాస్త గమనించండి అయ్యా ప్లీజ్. న్యాయం లేదుట. ఇక చట్టం, ప్రభుత్వం మరి మీరే ఆలోచించుకోవాలి. చట్టాలే లేవుట అసలు పాపం. చట్టం అనేది, న్యాయం అనేది లేదు. కోర్టు ఆర్డర్ ఇచ్చిన వెంటనే, అంటే ఇలా చిటికేసిన వెంటనే రిలీజ్ చేసేయలేదు నన్ను, ఏమనుకుంటున్నారు అసలు, నన్ను ఏమనుకుంటున్నారు మీరు, ఏంది ఇదంతా కూడా, ఇంత అన్యాయమా, ఇంత దుర్మార్గమా అని చెప్పి ఇదంతా చేశారు. హైకోర్టుకు వెళ్ళి ఆదేశాలు తెచ్చుకునేందుకు తెచ్చుకునేందుకు ప్రయత్నించేందుకే తమను జైల్లోనే ఇలా ఉంచేశారు, మమ్మల్ని ఎందుకే వదలలేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడేస్తున్నారు. అయ్యింది గంట సేపు, అక్కడ పత్రాలు రావాలి, సరైన పత్రాలు ఇచ్చిన ఒకవేళ ఆదివారం రిలీజ్ చేయరు, అయినా సరే అయినా సరే ఆయన్ని ఆదివారం రోజు రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేయడం అయిపోయింది ఇంకా ముందే. అయిపోయినా సరే వచ్చి మీడియా ముందు మాట్లాడి చట్టం లేదు, న్యాయం లేదు, ఏమనుకుంటున్నారు అసలు ఇదంతా, చేయి ఇంక నోట్లోంచి మామూలుగా కాదు ఆ రకంగా మాట్లాడేశారు. అంటే ఎవరిని బెదిరిస్తున్నారు వీళ్ళు? వీళ్ళు వచ్చింది ఆఫ్టర్ ఆల్ బెయిల్ మీద, అది కూడా డిఫాల్ట్ బెయిల్ తొంభై రోజులు అన్నటువంటి క్లాజ్ మీద. అసలు నిజంగా దీని మీద ఆల్రెడీ మన ఏసీబీ వాళ్ళు ఛార్జ్షీట్ దాఖలు చేశారు, అంతా అయ్యింది, రెండు ఛార్జ్ షీట్లు వేశారు, అయిపోయింది. వీళ్ళకి బెయిల్ ఇచ్చిన దాని మీద కూడా లంచ్ మోషన్ పిటిషన్ అనేది వేశారు. అయ్యా వీళ్ళని ఇలా వదలడానికి లేదు, వీళ్ళు బయటికి వెళ్తే సాక్ష్యాలను తారుమారు చేస్తారు, సాక్షులను ప్రభావితం చేస్తారు, మా దర్యాప్తుకి ఆటంకం ఏర్పడుతుంది, దీన్ని ఇమ్మీడియట్గా విచారించండి అని చెప్పి ఆల్రెడీ పిటిషన్ కూడా వేశారు. దాని మీద ఇవాళ వాదనలు కూడా జరుగుతాయి. వాదనలు అయిన తర్వాత బెయిల్ క్యాన్సిల్ అయినా క్యాన్సిల్ అవుతుంది. సో ఇక్కడ మోరల్ స్టోరీ చెప్పుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళకి వచ్చినటువంటిది బెయిల్ మూసుకొని బయటకు వచ్చిన తర్వాత తొంభై రోజుల పాటు లోపల ఉన్నాము, మనం అనవసరంగా చట్టాన్ని కానీ న్యాయాన్ని కానీ కెలక్కూడదు, మనం నోటికొచ్చినట్టు వాక్కూడదు. చేసిందే దగులుబాజీ పని లిక్కర్ దీంట్లో చేసిందే పెద్ద దగులుబాజీ పని దీంట్లో. మనం అసలు ప్రజలకు సమాధానం చెప్పలేదు, ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడుకున్నాము, అది తెలుసు. ఇప్పుడు మనం నోరు మూసుకుని వెళ్ళాలి తప్పితే ఉంది కదా అని నోరు వేసుకుని బయట పడిపోతాము అంటే ఊరుకోవాలా? చట్టాలు కానీ న్యాయాలు కానీ వీళ్ళని ఎందుకని ఊరుకోవాలి అసలు? వీళ్ళు వ్యవస్థలను అంటున్నారు, వ్యవస్థలను అంటున్నప్పుడు వ్యవస్థలు ఎందుకు చర్యలు తీసుకోవు? నన్ను అడిగితే నిజంగానే అసలు బెయిల్ అనేది ఇవ్వకూడదు వీళ్ళకి, మొత్తం కేసు అంతా పూర్తయ్యేదాకా కూడా. ఇప్పుడు వెళ్తారు, వెళ్ళి ఎక్కడొక్కడ ఏదో లింక్ పడతారు, మళ్ళీ మళ్ళీ మొదటికి వస్తుంది. ఎన్ని కేసులు చూడట్లేదు మనం విషయంలో ఎలాంటివి. సో డెఫినెట్గా ఇక్కడ వీళ్ళు వచ్చి ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడడం ఇదంతా చేస్తూ వస్తున్నారు. మరి వాళ్ళని ఏమనాలి, ఎందుకు అన్నటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి. సో వీళ్ళకి బెయిల్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం అని మీరు భావిస్తున్నారు? ఈ బెదిరింపులకి ఎటువంటి శిక్షలు వేయొచ్చు వీళ్ళకి? ఓవరాల్గా లిక్కర్ కేసులో జగన్ అన్నలు ఎవరైతే ఉన్నారో మరి ఈ అన్నలు వ్యవస్థల్ని కూడా భయపెట్టే స్థాయిలో ఈ విధంగా ఉన్నారంటే కేవలం ఒక గంట ఆలస్యానికి వీళ్ళ తెగింపు వెనకాల ఉన్నటువంటి మర్మం ఏంటి? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.